నమస్తే ఫ్రెండ్స్, కుమారాజా కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే శనగపప్పు మునగాకు. మునగాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ మన బాడీకి. అది తింటే మనలో రక్తహీనత ఉండదు. రక్తం తక్కువైనప్పుడు డాక్టర్స్ మనకి తినమని చెప్పేది మునగాకే. వారానికి 2 సార్లైనా తినమని చెప్తూ ఉంటారు. ఈ మునగాకును మనం పెసరపప్పులో అయినా కాంబినేషన్గా వాడచ్చు, లేదా తెలగపిండిలో అయినా వాడచ్చు. ఇదిగోండి, నేను పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఒక గ్లాస్ తీసుకుని అరగంట సేపు నానబెడుతున్నాను ఫ్రెండ్స్. చాలామంది ఒక 2 గంటల పాటు నానబెట్టి యాజ్ it ఈజ్గా వాడేస్తారు. నేనైతే ఈ అరగంట నానబెట్టిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుంటాను. ఎంతో మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మనకి శనగపప్పు శనగపప్పులాగే కనబడుతుంది. మనం వేళ్ల మధ్యలో పెట్టుకుని ఇలా చిదిమితే 2 ముక్కలు అవుతుంది. ఆ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత మనకి మునగాకును కూడా ఉప్పు నీటిలో బాగా కడిగి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకుల మీద ఎక్కువగా వర్మ్స్ జర్మ్స్ ఉంటాయి కాబట్టి బాగా కడిగి అట్టే పెట్టుకుని ఈ కర్రీ ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి 2 స్పూన్స్ వేసుకుని అన్ని పప్పులు వేసుకుని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనకి ఈ మునగాకు మనం కడిగి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ మునగాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మునగాకు వేసేసుకున్నాను, బాగా ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఆకు ఆకుగా కనపడకుండా మగ్గిపోయే వరకు మనం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేయాల్సినవి యాడ్ చేసుకుందాం. మీకు ఆల్రెడీ తెలుసు, ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు ఇవన్నీ వేసేసుకుందాం. వేసేసుకుని బాగా కలియబెట్టుకుందాం. ఎంత బాగా ఈ ఆకు ఫ్రై అయితే అంత రుచిగా కర్రీ ఉంటుంది ఫ్రెండ్స్. మనము పెసరపప్పు వేసేసుకున్నప్పుడు బాగా ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు, ఆకును బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కలుపుకున్న తర్వాత ఈ పెసరపప్పు వేసేసుకుందాం. పెసరపప్పు ఆల్రెడీ ఉడికింది కదా ఫ్రెండ్స్, మనం ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు. జస్ట్ మనకి ఆకుకూర, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా మిశ్రమం అంతా దీంట్లో బాగా కలిపి పెడితే సరిపోతుంది. ఈ విధంగా కలిపెట్టిన తర్వాత మనం తినేయడమే ఫ్రెండ్స్. ఎంతో ఈజీ కర్రీ చేసుకోవడము. 5-5 నిమిషాల్లో మనకి ప్రిపేర్ అయిపోతుంది. పైగా మీరు తిని చూడండి, ఎంతో రుచిగా కూడా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం పెసరపప్పు ములక్కూర లేదా తెలగపిండి ములక్కూర వారానికి 2 సార్లు తీసుకుంటే మన రక్తము ఏ మాత్రము తగ్గకుండా మన ఒంటికి చక్కగా రక్తం బాగా పట్టి మనం ఆరోగ్యంగా ఉంటాం. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మన బాడీలో రక్తం ఉంటేనే మనకు ఆరోగ్యం. ఈ రక్తహీనత వస్తే చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ మునగాకు అనేది రెగ్యులర్ బేసిస్లో మనం వారానికి 2 సార్లు తీసుకుంటే కనుక మనకి రక్తహీనత సమస్య ఉండదు, నీరసం ఉండదు, చక్కగా ఆరోగ్యంగా ఉంటాము ఫ్రెండ్స్. కాకపోతే మీరు కూడా ట్రై చేయండి. ఈ డిష్ నచ్చితే దయచేసి కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి, అలాగే మీకు ఇష్టమైతే కామెంట్ కూడా పెట్టండి.